పోడు భూముల పంపిణీపై నివేదిక ఇవ్వండి, మంత్రి కొండా సురేఖ ఆదేశాలు. బీఆర్ఎస్ హయాంలో అనర్హులకు కేటాయించినట్లు ఆరోపణలు. కొత్తగా పోడు భూముల అధీనంలో ఇక్కడ ఆధీనంలో తీసుకుంటే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిక. పోడు భూముల సమస్యలపై సమీక్ష సమావేశం పెట్టారనమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, పోడు భూములకు సంబంధించి ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా ఏళ్ళుగా పోడు సాగు చేసుకుంటున్న రైతు కుటుంబాల విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదని అటవీ దేవాదాయ శాఖ మంత్రి గారు అయితే అన్నారు. అయితే చట్టాలకు విరుద్ధంగా కొత్తగా పోడు భూములను స్వాధీనం చేసుకుంటున్న సో చేసుకుంటున్న విరుద్ధంగా ఎవరైతే ఈ భూములను వశం చేసుకోవాలని చూస్తున్నారో వారికి హెచ్చరికలు అయితే అన్నారు. బీఆర్ఎస్ హయాంలో అనర్హులకు పోడు భూములు కేటాయింపు జరిగిన విషయం తమ దృష్టికి అయితే వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వ హయాంలో జరిగిన పోడు భూముల పంపిణీపై నివేదికను సమర్పించాలని అటవీ శాఖ ఉన్నతాధికారులకు అయితే మంత్రి సురేఖ అయితే రాశారు. మొత్తంగా రైతు కుటుంబాలు అటవీ శాఖ అధికారులు ఎలాంటి హా హాని తలపెట్టవద్దని, దాడులకు దిగితే చర్యలు తప్పవని స్పష్టం చేశారు. మొత్తంగా చూసుకుంటే ఛత్తీస్గఢ్ నుంచి వలసలను అయితే నివారించండి అని కూడా చెప్పడం జరిగింది. సో ఏది ఏమైనా ప్రజెంట్ పోడు భూముల పంపిణీపై మళ్ళీ డొంక లాగుతున్నారన్నమాట. అంటే తీగ లాగుతున్నారు, తీగ లాగితే డొంక కొడుతుందని చెప్పేసి చూస్తున్నారన్నమాట తెలంగాణలోని. సో ఇది బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. భూములకు పంపిణీకి సంబంధించి ఏదైతే జరిగిందో దాంట్లో భాగంగాన ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.